ఓం నమ శివాయ. ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు మనం టాపిక్ వెళ్ళబోయే ముందు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, చాలామంది డే టు డే లైఫ్లో మనం బాగా ఒక విషయం గురించి బాగా ఆలోచిస్తూ ఉంటాం, బాగా సతమతమవుతూ ఉంటాం. సో మనకి అది అసలు ఏ విషయమో, ఎందుకు సతమతమవుతున్నామో అన్న క్లారిటీ లేకుండా ఒక విషయం మనల్ని బాగా బాదర్ చేస్తూ ఉంటుంది. సో మనం అలాంటి మనల్ని ఎక్కువ బాదర్ చేసే విషయం ఏంటి, ఎక్కువ ఇబ్బంది కలిగిస్తూ మనల్ని బాగా మానసికంగా ప్రెషరైజ్ అవుతూ ఉంటాం. మనకి తెలియకుండానే మనకి బాగా కొంతమంది బాగా ఏడుస్తుంటారు. సో వాళ్ళకి ఒక ప్రాబ్లం ఏంటో అర్థం కాదు, కానీ బాగా ఏది చూసినా ఒకలాంటి సాడ్నెస్ మైండ్లో ఉండిపోద్ది. సడన్గా ఏడుస్తూ ఉంటారు, లోన్లీగా ఉండాలని ఉంటారు కొంతమంది. సడన్గా బాగా ఎక్కువ సార్లు ఏడుస్తూ ఉంటారు, ఒకలాంటి బాధకు గురవుతూ ఉంటారు. సో ఈవెన్షియల్గా మనం దాన్ని కనుక కేర్ తీసుకోకపోతే అది ఈవెన్షియల్గా ఏమవుతుందంటే ఒకలాంటి డిప్రెషన్లోకి మనం వెళ్ళిపోతాం. వెళ్ళిపోయి మనం అది ఎక్కడ ల్యాండ్ అవుతుంది, దేన్ని ట్రిగ్గర్ అవుతుంది కూడా మనం చెప్పలేము. సో ఎవరమైతే మనం ఇలాంటి ప్రాబ్లమాటిక్ కండిషన్స్లో కనుక ఉంటే, లేదా ఇలాంటి సిచ్యువేషన్స్ కనుక మనం ఫేస్ చేస్తున్నామని మనం ఫీల్ అయితే కనుక మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవచ్చు మనకి మనమే. అట్లీస్ట్ మనకి మనం రియలైజ్ అవ్వాలి, ఓకే ఏదో ఒక విషయం నన్ను బాదర్ చేస్తుంది, ఓకే సో మనకి బాగా సాడ్నెస్కి గురవుతున్నాం మనం బాగా, it is kind of a situation that మనం ఏడవాలనుకోకపోయినా మనకి ఏడుపు వచ్చేస్తుంది. మనం కంటిన్యూస్గా మన కళ్ళల్లోంచి బాగా ఏడుస్తారు, బాగా నీళ్ళు వస్తూ ఉంటాయి. ప్లస్ వాళ్ళకి ఎలా ఉంటుందంటే, నేను I'm not doing anything, నేను అసలు ఏమి చేయలేకపోతున్నాను, నేనేం చేసినా అది సక్సెస్ అవ్వలేకపోతుంది, ప్లస్ నా రిలేషన్లో ఏది బాగాలేదు అని నేను హ్యాపీగా ఉండలేకపోతున్నాను, నాకే ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఇలాంటి సాడ్ ఫీలింగ్స్తో వాళ్ళకి బాగా మైండ్ అంతా సాడ్నెస్తో నిండిపోయి ఉంటుంది. సో అలాంటప్పుడు ఒక కొంచెం టైం ఇలా ఫీల్ అవుతున్న వాళ్ళు జనరల్గా ఇది మన సెల్ఫ్ కేర్. మనం ఒక్క నిమిషం కూర్చొని ఆలోచిస్తే మనల్ని మనం ఎలా కేర్ తీసుకోవాలి, మన మెంటల్ హెల్త్ ఎలా కేర్ తీసుకోవాలి అని కొంచెం టైం స్పెండ్ చేయగలిగితే డెఫినెట్గా మనం దాంట్లోంచి బయటపడగలం. సో అది ఎలా అంటే మనకి ఇలా ఎవరికైతే ఇలా జరుగుతుందో లేదా మనం అలా ఎవరమైతే ఫీల్ అవుతున్నామో మనం ఒక నిమిషం కూర్చొని మనకి ఎందుకు ఇట్లా జరుగుతుంది, మనం ఏం ఫీల్ అవుతున్నాము, ఎక్కడ మనకి సాడ్నెస్ని ట్రిగ్గర్ చేసే పాయింట్, ప్రతి విషయానికి ఒక రూట్ అయితే ఉంటుంది. So what is that root అని మనం ఐడెంటిఫై చేసుకోగలగాలి. అది ఎప్పుడు జరుగుతుంది? మనం అలా ఫ్లోలో కొట్టుకెళ్ళిపోకుండా మనం ఒక్క నిమిషం ఇలా మనకి జరుగుతుంది అంటే ఒక నిమిషం మనం కూర్చొని ఆలోచించాలి, మనకి మనం స్పెండ్ చేయాలి. స్పెండ్ చేసినప్పుడు మనకి డెఫినెట్గా అర్థమవుతుంది మనల్ని ఏ ఏ విషయాలు బోధ చేస్తున్నాయి అని. సో ఆ బోధ చేస్తున్న విషయాలు ఏంటో మీరు పాయింట్ వైజ్గా నోట్ చేసుకోండి, లేదా మీరు గుర్తుపెట్టుకోండి. సో గుర్తుపెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, మిమ్మల్ని ఎవరెవరు, ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా మిమ్మల్ని చీట్ చేశారు, ఆ విషయం మీకు బాగా బోదర్ అవుతుంది. ఆ కంటిన్యూస్గా అదే విషయం మీకు గుర్తొచ్చి మీరు చాలా బాధపడుతూ ఉంటారు. సో ఆ సిచ్యువేషన్లో మీరు ఆ ఇన్సిడెంట్ని తలుచుకున్నప్పుడు మీకు కొన్ని సిచ్యువేషన్స్ మీకు గుర్తొస్తాయి. పలానా పలానా సంఘటనలు జరిగాయి, దీనివల్ల ఇది ఈ విషయం నన్ను కంటిన్యూస్గా బోధ చేస్తుంది అని. సో అప్పుడు మనం కనుక ఆ విషయం ఏదైతే మనల్ని బోధ చేస్తుందన్న విషయంలో ఉన్న సిచ్యువేషన్స్ కానీ, దాంట్లో ఉన్న సంఘటనలు కానీ మనం ఎలా దాన్ని ఆపగలమా, పోనీ అది మన కంట్రోల్లో ఉందా లేదా అన్న ఒక విషయం మనం ఆలోచించాలి. ఫర్ ఎగ్జాంపుల్ అది మన కంట్రోల్లో ఉందనుకోండి, మనం ఎలా కంట్రోల్ చేయగలం దాన్ని, లేదా అది ఇక మన చేతులు దాటిపోయింది, అవుట్ ఆఫ్ కంట్రోల్ అనుకోండి. సో అలాంటి సిచ్యువేషన్స్ని మనం ఏమైనా కంట్రోల్ చేయగలమా లేదా దాన్ని అవాయిడ్ చేయగలమా? ఏదో మనం కంట్రోల్ అన్న చేయాలి లేదా అవాయిడ్ అన్న చేయాలి. ఈ రెండిట్లో ఏదో ఒకటి సాధ్యపడిద్ది. సో ఆ రెండిట్లో మనం ఏదో ఒకటి చేయగలమా లేదా అని మనం ఒకసారి ఆలోచించుకోవాలి.
సో అండ్ then మనం కంట్రోల్ చేయలేని విషయాల్ని మనం దాని గురించి కంటిన్యూస్గా బాధపడి బాధపడి this no use అన్న విషయంని మనం స్టెప్ బై స్టెప్ మన మైండ్కి మనం ఇండికేషన్స్ ఇవ్వాలి. మనకు కొన్ని కంట్రోల్ చేసే సిచ్యువేషన్సే ఉంటాయి. మనం కంట్రోల్ చేయలేని విషయాల మీద మనకి కంట్రోల్ ఉండదు. ఇక ఆ కంట్రోల్ ఉండదు. We should accept whatever happened అనేది మనం దాన్ని యాక్సెప్ట్ చేయాలన్న విషయాన్ని మన మైండ్కి మనం స్లోలీ మనం డే టు డే మనం దానికి అలవాటు చేయాలి. ఓకే, ఇంకొకటి మనం కంట్రోల్ చేయగలిగిన విషయాలు. సో how మనం ఎలా రీప్లేస్ చేయగలం, ఎలా కంట్రోల్ చేయగలం, నెక్స్ట్ స్టెప్స్ అది జరగకుండా లేదా ఇంకా ఎక్కువ డ్యామేజ్ చేయకుండా ఇంకేమైనా చేయగలమా అనేది ఒకటి మనం కేర్ తీసుకోవచ్చు. సో ఇవన్నీ మనం what is the root cause and how to avoid, ఎలా అవాయిడ్ చేయగలము, దీనికి అసలు రూట్ ఏంటి, ఎందుకు ప్రాబ్లం ఎరైజ్ అయింది, దాన్ని ఎలా కంట్రోల్ చేయగలం అనేది మనం డెఫినెట్గా ఒక మనకి మనం టైం ఇచ్చి కూర్చొని ఆలోచించినప్పుడు డెఫినెట్గా మనకి మనం మన మైండ్కి మనం దాన్ని ఎలా డీల్ చేయాలనేది తెలుసుకోగలం. ఇంకొకటి, మనకి బాగా కోపం వస్తుంటుంది. మేజర్లీ మనం మార్నింగ్ టైం చాలా బిజీగా ఉంటాం. ఎందుకంటే అదే టైం పిల్లలంతా స్కూల్కి వెళ్తుంటారు, స్కూల్ బస్సెస్ వస్తాయి, చాలా ఎర్లీగా వెళ్ళిపోతారు, మనం బస్ పట్టుకొని ఆఫీస్కి వెళ్ళాలి. ఇవన్నీ చాలా హడావుడిగా ఉంటుంది. మనకి ఏమన్నా కొంచెం అటు ఇటు అయ్యి బస్సు వచ్చేస్తుంది, ఇంకా బాక్సులు అవ్వలేదు అంటే మనకి అయ్యో అవ్వలే అవ్వలే అనేసి పక్కన మనుషుల మీద అరవటము, లేదా మనం తిట్టటము, లేదా మనం తిట్లు పడటము ఏదో ఒకటి జరుగుతుంది. సో ఆ టైంలో మనం ఎయిదర్ మనం బాగా కోపానికి లోనవుతాము, బాగా బాధకి లోనవుతాము. ఆ టైం అవుతుంది, బ్రేక్ఫాస్ట్ అవ్వలేదని పిల్లలు తినకుండా వెళ్ళినా అయ్యో తినలేదని మనం బాధపడతాము. సో ఇలాంటి ఓవర్గా వచ్చే కోపాన్ని, బాధని day to day this is the normal situations మనం చూస్తూనే ఉంటాం. వీటిని ఎట్లా కంట్రోల్ చేయాలి? సో ఎందుకు వస్తున్నాయి ఇలాంటి సిచ్యువేషన్స్? మేబీ మనం ప్రాపర్గా ప్లానింగ్ చేసుకోకపోవటం వల్ల, because ముందు రోజు మనం సరిగా ఏం చేస్తున్నాం, రేపు మార్నింగ్ అనేది మనం సరిగ్గా ప్లాన్ చేసుకోలేదనుకోండి, మార్నింగ్ లెగవగానే మనకు చాలా హడావుడైతాయి. మనకి అప్పుడు కోపం, బాధ ఇలాంటివన్నీ ఓవర్గా వస్తాయి. సో వీటిని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి అని మనం కొంతసేపు మన మీద మనం దృష్టి పెట్టాలి. సో ఇంకొకటి, ఇలాంటి ఎక్కువ కోపం, ఎక్కువ బాధ, దీనివల్ల ఎవరికి నష్టం? మనకే నష్టం. మనం ఎందుకు ఇంతసేపు మనం సెల్ఫ్ కేర్, సెల్ఫ్ కేర్ అని మాట్లాడుకుంటున్నాం? ఇది మన హెల్త్ని చాలా డ్యామేజ్ చేస్తుంది. ఎలా అంటే, మనం కొన్ని సంఘటనలు కనుక గుర్తు చేసుకుంటే సడన్గా బాగా కోపం వచ్చేసింది, లేదా సడన్గా బాగా భయమేస్తుంది, ఎవరన్నా ఏమన్నా ఆ సిచ్యుయేషన్లో ఏదో అయ్యి మనల్ని ఏమన్నా అంటారేమో అన్న భయం వస్తుంది అనుకోండి, మనకి బాడీలో తెలిసిపోద్ది. మన పొట్టలో ఒకలాగా అనిపిస్తుంది. మన బాగా బాధకి కానీ కోపానికి కానీ గురైతే మన హార్ట్ బీట్ కొంచెం పెరగటం, ఇలాంటివి చూస్తూ ఉంటాం. మన బాడీలో కూడా చేంజెస్ జరుగుతూ ఉంటాయి. ఆ చేంజెస్ అనేది మనకే మంచిది కాదు. అది మనం చాలా అవగాహనలోకి తెచ్చుకోవాలి. ఓవర్గా మనం రోజు కోప్పడుతున్నాం, మనం మనుషుల్ని తిడుతున్నాము, లేదా ఇలాంటివి జరుగుతున్నాయి అంటే మనం వాటిని కంట్రోల్ చేసి నార్మలైజ్గా ఎలా తీసుకురాగలం, మనకి మనం ఎలా నార్మల్గా ఎక్కువ యాంగర్కి గురి కాకుండా ఎట్లా ఉండగలం అనేది మనం దాన్ని డెఫినెట్గా కేర్ తీసుకోవాల్సిన పరిస్థితి. అదర్వైజ్ మన హెల్త్ చాలా డ్యామేజ్ అయిపోద్ది. పోనీ మనకు ఒక మనుషుల మీద కోపం ఉందనుకోండి, ఒక మన రిలేషన్లో మన మాట వినట్లేదు, మనం చెప్పినట్లు నడవట్లేదు, చాలా ఏవో ప్రాబ్లమ్స్ ఉంటాయి, పిల్లలు చదవట్లేదు అని కొంచెం కోప్పడుతూ ఉంటాం. సో ఎలా దాన్ని రెక్టిఫై చేసుకోవాలి, లేదా పిల్లలు చదవట్లేదు, లేదా ప్రాపర్ ప్లానింగ్ ఎట్లా చేసుకోవాలి, వాళ్ళని ఏ విధంగా చదివించాలి. ఒకేసారి 0 మార్క్స్ 5 మార్క్స్ వచ్చే 0 అంటే ఇక nothing. So at least fail అయ్యే స్టూడెంట్ని 99కి మనం తీసుకెళ్ళలేము సడన్గా. బట్ ఓవర్ the period మనం చేసే వర్క్ వల్ల డెఫినెట్గా తీసుకెళ్ళవచ్చు. సో ఎట్లా డే టు డే మనం ఎంత టైం స్పెండ్ చేయగలము? మనం కోపం వస్తే ఏముంది, కోపపడితే ఏం రాదు, మన హెల్త్ డ్యామేజ్ అయ్యిద్ది. ఆ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. సో మనం ఎట్లా డే టు డేలో ఎలాంటి కేర్ తీసుకోవాలి చదివించడానికి కానీ, సో ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ అని మనం ప్రాపర్ ప్లానింగ్తో ముందుకెళ్తే డెఫినెట్గా ఈ బాధలకు గురవటం కానీ, ఒక ఎక్స్పెక్టేషన్, ఒక పర్సన్ మనం ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లేరనుకోండి, సో మనం దాని నుండి మనం ఎట్లా మాట్లాడగలము, లేదా మన కంట్రోల్లో ఉంటే ఎంతవరకు కంట్రోల్లో తీసుకోగలము, సో దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళగలము. సో కొన్ని విషయాలు మనం కొన్నిటిని ఇగ్నోర్ చేయటం బెటర్, కొన్నిటిని మార్చగలిగేవి మనం మార్చుకోవటం బెటర్. మనం వేరే వాళ్ళని మార్చే ఎక్స్పెక్టేషన్స్ మనం పెట్టుకోలేము, because it's their own choice. So మనం దాన్ని ఎట్లా యాక్సెప్ట్ చేసుకోవాలి, మన ఇన్నర్ హెల్త్ని అట్లా అది ఎట్లా స్పాయిల్ చేయకుండా లేదా డ్యామేజ్ చేయకుండా ఎట్లా కంటిన్యూ అవ్వాలి అన్నది మనం డెఫినెట్గా కేర్ తీసుకొని వాటిని ఎంతవరకు జాగ్రత్తగా ఉంచుకోవాలో ఆ మెమరీస్ని అంతవరకే ఉంచుకోవాలి. మిగతాని మనం మంచి విషయాలతో రీప్లేస్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను కష్టాలు పడుతున్నాను, నేను చాలా కష్టాలు పడ్డాను ఇంతకుముందు, నా పాస్ట్లో చాలా కష్టాలు ఉన్నాయి, ఇలా పదే పదే మనం చెప్పుకోవటం వల్ల మనకి ఏమి దాని మీద మనలోని సాడ్నెస్ అనేది అలా ఉండిపోతుంది అనమాట. సో దాన్ని కంప్లీట్గా రీప్లేస్ చేసుకోవాలి మన న్యూ ఇన్సిడెంట్స్తో, న్యూ ఇంకేమన్నా మంచి మంచి విషయాలతో జ్ఞాపకం చేసుకోవటం అలవాటు చేసుకోవాలి. సో అప్పుడు మీ ఇన్నర్ హెల్త్ బాగుంటుంది, మీరు హెల్తీగా కూడా ఉండగలుగుతారు. ఒకలాంటి బాధతో మీ మైండ్ నిండిపోయి ఉండదు, మీ సెల్ఫ్ కేర్ కూడా మంచిగా ఉంటుంది. So please take care everybody. Me health మీద మీరు జాగ్రత్తగా ఉండండి. మీ ఇన్నర్ సెల్ఫ్ ఏమన్నా ఇట్లా ఫీల్ అయితే డిఫరెంట్గా డెఫినెట్గా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు కూర్చొని ఏమవుతుంది నాకు అని ఆలోచించండి. అప్పుడు డెఫినెట్గా మీరు దాంట్లోంచి బయటపడగలరు. మీ గురించి మీరు ఎప్పుడైతే ఆలోచిస్తారో మీకు చాలా సొల్యూషన్స్ దొరుకుతాయి. ఈ లోకంలో సొల్యూషన్ లేని ప్రాబ్లం అంటూ ఏదీ లేదు. ఒకవేళ సొల్యూషన్ దొరకదా, మన కంట్రోల్లో లేదా, ఇగ్నోర్ అండ్ మూవ్ ఆన్. దాంతో మీకు మనశ్శాంతి, చాలా happiness మిగులుతుంది, మీ హెల్త్ అనేది చాలా సేవ్ చేయబడుతుంది. Okay, thanks for watching. Bye for today.